Rythu Bharosa twenty one installment date. ఒక్కో రైతు అకౌంట్లోకి రెండు వేలు, వీరికి మాత్రం రావు. అయితే వాళ్ళు రాకపోతే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. రైతులకు అలర్ట్. ఇటీవలే ప్రధాని నరేంద్ర మోడీ ఆగస్టు నెలలో పీఎం కిసాన్ కింద ఇరవైవ విడత నిధులైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ విషయం ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. అయితే దీంతో ఇప్పుడు ఇరవై ఒకటవ విడత కోసమైతే రైతులైతే ఎదురు చూడడం జరుగుతుంది. అయితే ఇది అందాలంటే ఇందుకోసం కొన్ని పనులు అయితే రైతులు చేయాల్సి ఉంటుంది. ఇంకా కొందరికి చేసుకోకపోతే వాళ్ళకి ఎప్పటికీ డబ్బులు అనేవి రావు, అది మాత్రం గుర్తుంచుకోవాలి. అయితే దీనికి చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే పిఎం కిసాన్ ఈకేవైసీ అంటే కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారి కోసం ఎన్నో స్కీమ్స్ అనేది తెచ్చింది. అయితే ఇది రెండు వేల పద్నాలుగులో ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక చాలా కొత్త స్కీమ్స్ అనేది ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇందులో అత్యంత సాధారణ ఆదరణ పొందిన పథకాలు అయితే పిఎం కిసాన్ ఒకటి అనేది, సమ్మాన్ నిధి యోజన ఒకటి అనేది చెప్పుకోవచ్చు. అయితే ఇది రైతులకు ప్రయోజనాలు అనేది చాలా ఉపయోగాలు అయితే కల్పిస్తుంది. కాబట్టి ముఖ్యంగా పంట పెట్టుబడికి ఇబ్బందులు పడే రైతుల కోసం అయితే ఈ స్కీమ్ ఉద్దేశించబడిందని చెప్పుకోవచ్చు. గొప్ప పథకం అని కూడా చెప్పుకోవచ్చు. ఇది రైతులకు చాలా సపోర్టుగా ఉంటుంది. కాబట్టి ఈ పథకం గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే అర్హులైన రైతులకు ఈ స్కీమ్ కింద పంట పెట్టుబడి సాయంగా ఏటా సం కేంద్రం అయితే ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుంది. అయితే దీన్ని ఒకేసారి మాత్రం ఇవ్వదు. అది మూడు వాయిదాల రూపంలో నాలుగు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున మనకి రైతులకైతే ప్రభు కేంద్ర ప్రభుత్వం అందించడం అయితే జరుగుతుంది. ఈ మొత్తం నేరుగా రైతుల అకౌంట్లోనే పడుతుంది. అయితే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ కింద అయితే డబ్బులు అనేది విడుదల చేయడమే జరుగుతుంది. ఈసారి గత నెల ఆగస్టు రెండున ఉత్తరప్రదేశ్ వారణాసి పర్యటనలో ఉన్న మోడీ గారు అక్కడే రైతులకు ఇరవైవ విడతలే నిధులు అయితే విడుదల చేశారని సంగతి అందరికీ తెలిసిందే. అయితే మొత్తం తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల అకౌంట్లలో ఇరవై వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. అయితే కొందరికి ఈ విడత డబ్బులు అందలేదు. అయితే ఇక్కడ ఎన్నో కారణాలు కూడా ఉండొచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా ఈకేవైసీ, దీని గురించి ప్రతి ఒక్కరూ ప్రతి రైతు తెలుసుకోవాలి. ఇక నవంబర్ లేదా డిసెంబర్లో ఇరవై ఒకటవ విడత నిధులు అయితే విడుదల చేయాలని మనం ప్లాన్లు అయితే ఉన్నారు. అయితే ఈ విడుదల కావాల్సి అయితే ఉంది. కాబట్టి దానికి కావాలి ఈలోపే మనం ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే ఈ ప్రాసెస్ అనేది పూర్తి చేసుకుంటే వాళ్ళకి అమౌంట్ పడకుండా ఆగి ఆగడం అయితే జరగదు. అయితే ఈకేవైసీ అంటే అసలు ఏంటంటే ఇది మీ పేరు, లింగం, మీరు మీ పేరు, లింగం, పుట్టిన తేదీ, బ్యాంక్ అకౌంట్ యొక్క వివరాలు, ఆధార్, ఇలా అన్ని వివరాలతో ఉంటుందన్నమాట.
ఇది ఇందులో సరైన వివరాలు అనేది పూర్తిగా కరెక్ట్గా ఉన్నాయా లేదనేది చూసుకొని ఈకేవైసీ అనేది ఉంటుంది. ఆ ఇక ఈకేవైసీ చేయని రైతులకు డబ్బులు రావని కేంద్రం చాలాసార్లు అయితే చెప్పడం జరుగుతుంది. ఇందుకోసం చాలానే ఆప్షన్లు కూడా ఉన్నాయి. అయితే సమీప కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. పోర్టల్లో ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకా పిఎం కిసాన్ యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈకేవైసీ ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ను ఆధార్తో లింక్ చేయడం అనేది తప్పనిసరి. లింక్ చేయకపోయి ఉంటే లింక్ చేయకుండా ఉంటే మాత్రం అమౌంట్ అనేది పడదు. లింక్ చేస్తేనే వాళ్ళ అకౌంట్లోకే డైరెక్ట్గా అమౌంట్ అనేది పడుతుంది. ఇంకా కొందరికి ఇతర కారణాలతో కూడా పిఎం కిసాన్ డబ్బులు అయితే రావని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా దాని అర్హతలు ఏంటో కూడా తెలుసుకోవాలి. ఇప్పటికే మీ కుటుంబంలో ఒకరికి ఎవరో ఒకరికి ఈ బెనిఫిట్ అందుతుంటే వాళ్ళకు మాత్రం రైతు భరోసా రాదు. ఇంట్లో ఎవరికి ఒకరికి మాత్రమే ఆ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అలాగే సాగు చేసేందుకు సొంత భూమి లేని వారికి రాదు. కేంద్రం నుంచి అయితే సొంత భూమి ఉంటేనే ఈ రెండు వేల అమౌంట్ అనేది వస్తుంది, లేకపోతే వారికి రాదు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి ఒకటి వరకు పద్దెనిమిది ఏళ్ళు నిండని వారికి ఈ ప్రయోజనం అనేది అందదు. పద్దెనిమిది ఏళ్ళు పైబడి వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. ఇక ఎన్ఆర్ఐలు సహా రాజ్యాంగబద్ధ పన్నుల్లో ఉన్న వారికి ఈ స్కీమ్ వర్తించదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాసెస్ చేసేవాళ్ళు, ఫోర్ వీలర్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళంటి వాళ్ళకి కూడా ఈ స్కీమ్ అనేది వర్తించదనమాట. సో జిల్లా పరిషత్ చైర్మన్, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఇలా ఎలాంటి పదవుల్లో ఉన్నా కూడా వాళ్ళైతే ఈ స్కీమ్కి అనర్హులని చెప్తారు. పన్ను చెల్లింపుదారులు కూడా దీని పరిధిలోకి రారని కేంద్రం అయితే పూర్తిగా అర్థం అయ్యేటట్లు చెప్పడం అయితే జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత భూమి కొనుగోలు చేసిన వారికి కూడా ఇది వర్తించదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది లోపు అయితే వాళ్ళకి వర్తిస్తుంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత భూమి ఎవరైతే కొంటున్నారో కొనుక్కున్నారో వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే వర్తించదంట. దాని ప్రాసెస్ తర్వాత ఎప్పుడైనా వివరంగా మళ్ళీ ఇస్తారేమో చూడాలి. సో ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోనట్లయితే వాళ్ళు పూర్తిగా అప్డేట్ చేసుకుంటే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా త్వరగా ఈకేవైసీ పూర్తి చేసుకొని మీ సేవా కేంద్రానికైనా సచివాలయానికైనా వెళ్ళి మీ అవకాశాన్ని వది చేజార్చుకోకుండా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకొని ఫోన్ ఆధార్ నెంబర్ లింక్ చేసుకుని ఉంటే మీ అమౌంట్ మీరు ఎలిజిబిలిటీ అయితే మాత్రం మీకు అమౌంట్ పడకుండా అయితే ఉండదు. అయితే పద్దెనిమిది ఏళ్ళు అబోవ్ మాత్రం ఉండాలి ఈ స్కీమ్కి. ఈ లోపు మాత్రం వాళ్ళకి వర్తించదు. సో ఇది ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.